హాయ్ దోస్తులు, ఒక సబ్స్క్రైబర్ పాలు పిండే వీడియోని ఫుల్గా పెట్టాక అని కామెంట్ చేసిండు. అట్లాగే ఇంకొకరు నా వీడియోస్ అంటే ఇష్టం అని పెట్టిళ్ళు. అట్లాగే కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు. ప్లీజ్ ఇట్లనే మీరు సపోర్ట్ చేయండి. 1.5 ఇయర్ అవుతుంది, ఇంకా మానిటైజేషన్ అనేది కాలే. కానీ ఇట్లా కామెంట్ చేస్తే నాకైతే నిన్నటి నుండి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకని చెప్పి ఈ వీడియో పెడుతున్నా. ఇక్కడ ఫస్ట్ మాకు దుడ్డ లేదు, అందుకే డైరెక్ట్ మా అమ్మ పిండడానికి వెళ్ళింది. ఇంత ముందుకు నేనే పిండేదాన్ని, ఇప్పుడు నేను కూర్చొని పిండే అంత ఇబ్బంది ఉందని చెప్పేసి మా అమ్మ పిండుతుంది. ఇక్కడ ఫస్ట్ అయితే పొదుగు కడుగుతుంది. ఇక్కడ ఫస్ట్ దుడ్డ లేదు కాబట్టి పాలు రావడం కొంచెం ఇబ్బంది అవుతాయి. అదే దుడ్డు ఉంటే తొందర చేపుతుంది కాబట్టి అంత ఇబ్బంది అవసరం లేదు. ఇక్కడ దుడ్డ లేకపోయేసరికి మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ మా బర్రెని మెచ్చుకోవాల్సిందే, ఎందుకంటే దుడ్డ లేకుండా మాకు పాలు ఇస్తుంది. ఇక్కడ పాలు పిండేటప్పుడు కొందరు కుడిది పెట్టి పిండుతారు, కొందరు గడ్డేసి పిండుతారు. మేము ఫస్ట్ స్టార్టింగ్ మాకు తెలియక కుడిది పెట్టి పిండేవాళ్ళం, అంటే తౌడు వాటర్ పెట్టి పిండేవాళ్ళము. అప్పుడు తొందర తొందర తాగేసి అటు ఇటు కదులుతుంటే పాలు పిండడం ఇబ్బంది అయ్యేది. ఇప్పుడైతే గడ్డి వేసి అది మేస్తుంటే పిండడం చాలా ఈజీ అయిపోయింది. ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉంటే 4-5 లీటర్స్ 10 మినిట్స్లో పిండేస్తారంట. ఇక్కడ మాకు ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ లేకపోయేసరికి 15 మినిట్స్ పడుతుంది మాకు దగ్గర దగ్గర 2 లీటర్స్ పిండేసరికి. ఇక్కడ మా అమ్మ రెండు ఫింగర్లతో పిండుతుంది, నేనైతే 5 ఫింగర్స్ మొత్తం చేయితో పిండేస్తా. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిండుతారంట, కానీ ఇట్లా 2 ఫింగర్స్తో పిండడమే చాలా ఈజీ. మళ్ళీ పాలు కూడా మొత్తం వస్తాయంట పొదుగులోవి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఒక బకెట్ లాంటిది, అంటే ఒక పెద్ద చెంబు లాని లేకుంటే ఒక బకెట్ అక్కడ బర్రె పక్కన పెట్టి అట్లా రెండు చేతులతోని టకటక పిండేస్తారంట. ఇక్కడ మాకు ఎక్స్పీరియన్స్ లేకపోయేసరికి చిన్న చెంబు, అంటే ఒక చెంబు యూజ్ చేసుకొని ఒక చేతితోటి చెంబు ఒక చేతితోటి పిండుకుంటున్నాం అన్నట్టు. అంటే పోతుంటే పోతుంటే మాకు కూడా అదే అలవాటు అవుతుంది, కానీ అలవాటు అయ్యే వరకు కొంచెం ఇబ్బంది ఎక్కువనే ఉంటుంది. ఇక్కడ మా అమ్మ టోటల్ బర్రె పొదుగులో ఉన్న పాలు మొత్తం తీసేస్తుంది, ఎందుకంటే మాకు దుడ్డ లేకపోయేసరికి ఆ పాలు ఉన్న దాంట్లో ఉన్న వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి మొత్తం టోటల్ పిండేస్తుంది డైలీ. అలవాటు ఉండాలి కానీ చాలా అంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు ఈ వర్క్లో. కానీ అలవాటు లేకపోయేసరికి కొంచెం చాలా అంటే ఈ హ్యాండ్స్ పెయిన్ వస్తాయి, ఇట్లా కూర్చోవడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడైతే మాకు రెండు బర్రెలు ఉన్నాయి, రెండు కలిపి 3 లీటర్స్ ఇస్తాయి. ఇందులో మేము హాఫ్ లీటర్ వాటర్ అయితే కలుపుతాం ఖచ్చితంగా. ఎవరైనా ఖచ్చితంగా బర్రె పాలల్లో వాటర్ కలపకుండా అసలు ఎవ్వరు పొయ్యరు. కానీ ఇక్కడ మా దగ్గర తీసుకునే వాళ్ళు కొందరు ఆర్గ్యూ చేస్తారు, నీళ్ళు నీళ్ళు ఉన్నాయి పాలు అని చెప్పేసి. అసలు 3 లీటర్స్కి హాఫ్ లీటర్ వాటర్ అంటే చాలా అంటే చాలా ఘోరం అసలు. ఒక్కొక్కరైతే సగానికి సగం, అంటే 3 లీటర్స్కి 1.5 వాటర్ అయినా కలుపుతారు, కొందరు 1 లీటర్ కలుపుతారు, కొందరు మేమైతే హాఫ్ లీటర్ కలుపుతున్నాము, అయినా ఇబ్బంది పడుతున్నారు. అంటే ఇక్కడ మేము చిన్న పిల్లలు ఉన్న ఫ్యామిలీస్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళకే పాలు పోస్తున్నాం, ఎందుకంటే మంచి పాలు పోస్తే వాళ్ళ హెల్త్ బాగుంటుందని చెప్పేసి. మా బాబు కూడా డైలీ పాలు తాగుతాడు, చాలా టేస్టీగా ఉంటాయి. డైరీ ఫామ్ని చాలా బడ్జెట్ పెట్టి ఎవరు పెట్టొద్దు, ఎందుకంటే లాభం వచ్చేది తెలియదు, నష్టం వచ్చేది తెలియదు. మాకు ఇక్కడ రెండే బర్రెలు ఉన్నాయి కాబట్టి మాకు అంత తెలుస్తలేదు, ఇన్కమ్ అయితే వస్తుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని ఇట్లనే సపోర్ట్ చేయండి ప్లీజ్.